ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Ten percent discount A P ప్రయాణికులకు TSRTC bumper offer. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తోన్న TSRTC ఎప్పుడూ అందరికీ ఉపయోగపడే బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని T S R T C M D Sajjanar social media ద్వారా కోరారు. తెలంగాణ ఆర్టీసీ పండుగలు, ప్రత్యేక దినాల్లో మాత్రమే ఇప్పటి వరకు ఆఫర్లు ప్రకటిస్తూ వచ్చింది. బస్ ఛార్జీలో రాయితీని ఇస్తూ వచ్చింది. మొట్టమొదటిసారి పండుగలతో పని లేకుండా ఏసీ సూపర్ లగ్జరీ బస్సుల్లో ప్రయాణించే వారందరికీ టికెట్పై పది శాతం రాయితీ ఇస్తున్నట్లుగా ప్రకటించింది. గతంలో మాదిరిగా కాకుండా తెలంగాణలో హైదరాబాద్ నుంచి విజయవాడ, వైజాగ్, తిరుపతితో పాటు అనేక పెద్ద నగరాలతో పాటు మారుమూల ప్రాంతాలకు సూపర్ లగ్జరీ ఏసీ సర్వీసులను నడుపుతోంది TSRTC. ఇందులో భాగంగానే హైదరాబాద్ నుంచి విజయవాడకు వందల సంఖ్యలో సర్వీసులు నడుపుతోంది. అయితే ప్రస్తుతం బుడమేరు కాలువలోని వరద నీరు విజయవాడను పూర్తిగా ముంచేసింది. ఈ సమయంలో హైదరాబాద్లో నుంచే చాలా మంది విజయవాడకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నుండి విజయవాడకు వెళ్లే బస్సులు, అటు నుంచి హైదరాబాద్కు వచ్చే బస్సుల్లో టికెట్ ఛార్జీల్లో పది శాతం రాయితీ ఇస్తున్నట్లుగా సజ్జనార్ ప్రకటించారు. అయితే TSRTC సంస్థ మాత్రమే ఈ బంపర్ ఆఫర్ను ప్రకటించింది. అది కూడా రాజధాని ఏసీ బస్సులతో పాటు సూపర్ లగ్జరీ బస్సుల్లో ప్రయాణించే వారే ఈ రాయితీ ఆఫర్కు అర్హత పొందుతారని TSRTC తెలిపింది. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నష్టాల బారిన పడకుండా ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు అహర్నిశలు ప్రయత్నిస్తోంది. రాజధాని సెమీ ఏసీ స్లీపర్ టికెట్ ధర నాలుగు వందల ఎనభై నుంచి ఐదు వందల ముప్పై రూపాయల మధ్యలో ఉంటుంది. దీనిలో పది శాతం అంటే సుమారు యాభై రూపాయలు తగ్గుతుంది. ఇక సూపర్ లగ్జరీ బస్ ఛార్జ్ ప్రస్తుతం నాలుగు వందల రూపాయలు ఉండగా ఇందులో పది శాతం అంటే నలభై రూపాయల వరకు తగ్గుతుంది. కాబట్టి హైదరాబాద్ విజయవాడ మార్గంలో రాకపోకలు కొనసాగించే ప్రయాణికులకు ఈ బంపర్ ఆఫర్ను ఉపయోగించుకోండి. రాజధాని ఏసీ సూపర్ లగ్జరీ బస్సులలో పది శాతం రాయితీ కేవలం సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకే వర్తిస్తుంది. కాబట్టి వినాయక చవితి, ఇతర పండుగలను కూడా దృష్టిలో పెట్టుకుని ప్రయాణికులు ఈ డిస్కౌంట్ సదుపాయాన్ని పొందండి.